ఏపీలో రాజకీయాలు రోజుకొక మలుపు తిరుగుతున్నాయి. ఇన్నాళ్లు కూటమి పార్టీలకు వైసీపీకి మధ్య నడిచిన వైరం తాజా పరిణామాలు చూస్తుంటే కూటమి పార్టీల మధ్య నడుస్తున్నట్టు అనిపిస్తోంది. కూటమిగా ఏర్పడి అధికారంలోకి వచ్చిన వారి మధ్య విభేదాలు రావడానికి గల కారణాలేంటి? పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేసుకుని కుట్రలు చేస్తున్నారని వస్తున్న వార్తల వెనుక నిజమెంత? ఎవరి ప్రయోజనాల కోసం ఇదంతా చేస్తున్నారు? ఏపీలోని తాజా రాజకీయ పరిస్థితులపై మీ తెలుగు అప్డేట్స్ లో చూసేయండి. ఏపీలో ప్రస్తుత రాజకీయ పరిస్థితులు ఎవరికీ అంతుపట్టడం లేదు. ఎక్కడైనా అధికార పార్టీకి విపక్షాలకు మధ్య పోటీ ఉంటుంది. కానీ ఏపీలో మాత్రం అధికారంలో ఉన్న పార్టీలోనే అంతర్గత విభేదాలున్నట్టు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ముఖ్యంగా Tdp Janasena ల మధ్య దూరం పెరుగుతున్నట్లు కనిపిస్తోంది. ప్రస్తుత రాజకీయ పరిస్థితులను చూస్తే అదే అనుమానం కలుగుతోంది. గత కొంతకాలంగా వరుస పెట్టి Janasena నాయకుల అక్రమాలు బయటకు వస్తున్న నేపథ్యంలో వీటి వెనుక Tdp నేతల హస్తం ఉన్నట్లు ప్రచారం నడుస్తోంది. కేవలం Janasena నేతలు చేసిన తప్పులు మాత్రమే బయటకు రావడంతో కూటమి పార్టీలో విభేదాలు మొదలైనట్టు వచ్చిన వార్తలను ఊతమిచ్చినట్టయింది. మరోవైపు Janasena అధినేత Pawan Kalyan తనదైన శైలిలో రాజకీయాల్లో రాణిస్తూ మంచి పేరు తెచ్చుకుంటున్నారు. ఇంకోవైపు పార్టీ నాయకులు చేస్తున్న పనులతో అంతే రీతిలో అపకీర్తిని మూటగట్టుకుంటున్నారు. Srikalahasti Janasena మాజీ ఇన్ఛార్జ్ కోట వినూత, ఆమె భర్త ఏకంగా ఒక హత్య కేసులో నిందితులుగా ఆరోపణలు ఎదుర్కొని అరెస్ట్ అయ్యారు. వినూత వద్ద గతంలో వ్యక్తిగత సహాయకుడిగా పనిచేసిన రాయుడు అనే యువకుడు చెన్నైలోని కూవం నది వద్ద శవమై కనిపించాడు. వినూతతో ఉన్న వ్యక్తిగత సంబంధాలు లేదా వివాదాల కారణంగానే ఈ హత్య జరిగిందని పోలీసులు ప్రాథమికంగా తేల్చారు. ఈ ఘటన బయటకు రాగానే Janasena అధిష్టానం ఆమెను పార్టీ నుంచి బహిష్కరించింది. ప్రస్తుతం ఆమె బెయిల్ పైన బయటకు వచ్చి తనపైన రాజకీయ కుట్ర జరిగిందని ఆరోపిస్తున్నారు. తిరుపతి జిల్లా రైల్వే కోడూరు ఎమ్మెల్యే Arava Sreedhar పైన ఇటీవలే ఒక మహిళా ప్రభుత్వ ఉద్యోగిని తీవ్రమైన ఆరోపణలు చేశారు. పెళ్లి చేసుకుంటానని నమ్మించి గత ఏడాదిన్నర కాలంగా తనపైన పలుమార్లు లైంగికంగా దాడి చేశారని, ఈ క్రమంలో ఐదు సార్లు అబార్షన్ చేయించారని బాధితురాలు సెల్ఫీ వీడియోని విడుదల చేసింది. తన బిడ్డను భర్తను కూడా బెదిరించారని ఆమె ఆరోపించింది. ఎమ్మెల్యే Arava Sreedhar ఈ ఆరోపణలను ఖండించారు. ఇవన్నీ తనపైన జరుగుతున్న రాజకీయ కుట్ర అని, ఆ వీడియోలు డీప్ ఫేక్ కావచ్చని పేర్కొన్నారు. ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం క్రియేట్ చేయడంతో Pawan Kalyan ఆదేశాల మేరకు Janasena Party త్రిసభ్య కమిటీని నియమించి విచారణ చేపట్టింది. విచారణ పూర్తయ్యే వరకు ఎమ్మెల్యేను పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని ఆదేశించింది. పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పైన దాదాపు వంద కోట్ల వరకు అవినీతికి పాల్పడ్డారనే ఆరోపణలు వచ్చాయి. తిరుపతి ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ పైన ఒక మహిళ ఆరోపణలు చేయడంతో పార్టీ విచారణ కమిటీని నియమించింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాంటి ఘటనలు పార్టీకి ఇబ్బందికరంగా మారడంతో అధిష్టానం కఠినంగా వ్యవహరిస్తోంది. నాయకులపైన ఆరోపణలు వచ్చిన వెంటనే విచారణ కమిటీలను వేసి వారిని బాధ్యతల నుంచి తొలగిస్తోంది. ఏపీలో జరుగుతున్న ఈ నాటకీయ పరిణామాలన్నీ Janasena అధినేత పవన్ కళ్యాణ్ ను టార్గెట్ చేసుకునే జరుగుతున్నాయని.